హాయ్ అండి, welcome to my channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మా వీడియోని లైక్ చేయండి. అలాగే ప్రెగ్నెన్సీ విషయంలో మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా నేను వివరిస్తాను. అలాగే దాని మీద వీడియో చేయడానికి కూడా నేను ట్రై చేస్తాను. ఇప్పుడు మీకు ఏడవ నెల కానీ రన్నింగ్లో ఉంటే మీరు ఇప్పుడు నేను చెప్పే ప్రతిదీ ప్రతిదీ అని నేను అనను, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఏడవ నెలలో ఉండే symptoms అయితే నేను చెప్తానండి. అందరికీ ఇవైతే ఉంటాయని నేను అనను, కాకపోతే ఇవి ఉంటే మీరు భయపడాల్సిన అవసరం లేదండి. సో ఒకసారి అయితే మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి. సో మీకు ఏదైనా అనీజీగా ఉన్నా ఏదైనా ఉన్నా మీ డౌట్ అనేది క్లియర్ అవుతుంది. సో ఏడవ నెల కాబట్టి మీ బేబీ ఎదుగుదల అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయి ఉంటుందండి. సో మీకు పొట్ట అనేది కొంచెం బరువుగా అనీజీగా ఉంటుంది. మీ బేబీ ఎదుగుదల పూర్తయిపోయింది కాబట్టి మీ బేబీ మూమెంట్స్ అనేవి మీకు పూర్తిగా తెలుస్తూ ఉంటాయండి. సో ఇందువల్ల మీకు కొంచెం అనీజీగా ఉండొచ్చు. అలాగే మీకు డిశ్చార్జ్ అనేది అవుతూ ఉంటుందండి. వైట్ డిశ్చార్జ్ లైట్ లైట్గా అవుతూ ఉంటుంది. సో ఈ చెప్పే లక్షణాలు అయితే అందరికీ ఉండకపోవచ్చండి, కాకపోతే ఉన్న వాళ్ళు మాత్రం భయపడకండి. అలాగే మీకు పొట్ట సాగుతుంది కాబట్టి పొట్ట దురద వస్తుందండి. సో పొట్ట మొత్తంగా మీకు దురద వస్తూ ఉంటుంది. అలాగే ఈ టైంలో మలబద్ధకం కూడా ఉంటుందండి. సో మోషన్ ప్రాబ్లం అయితే ఖచ్చితంగా ఏదో ఒక విషయంలో ఉంటుంది. గ్యాస్ ఫామ్ అవ్వడం, లేకపోతే కడుపులో మంట, తేపులు రావడం, అలా అయితే ఏదో ఒకటి ఉంటుందండి. అలాగే కొంతమందికి తలనొప్పి, ముక్కు దిబ్బడ, ఇంకొంతమందికి ముక్కులో నుంచి రక్తం కారడం అవి ఉంటాయండి. కొంతమందికి కళ్ళ మీద కూడా ఎఫెక్ట్ ఉంటుందండి. సో కొంతమందికి దూరంగా ఉన్నవి, దగ్గరగా ఉన్నవి సరిగ్గా మసక మసకగా కనిపిస్తూ ఉంటాయి. సో ప్రెగ్నెన్సీలో ఇవైతే కామన్ అండి. మీకు డెలివరీ అయిన తర్వాత ఇవి నార్మల్ డెలివరీ అయిన తర్వాత ఇవి నార్మల్ అవుతాయి. సో ఇంకొంతమందికి బీపీ, షుగర్ కూడా చూపిస్తూ ఉంటుంది ప్రెగ్నెన్సీలో. ఇవి మీకు డెలివరీ అయిపోయిన తర్వాత నార్మల్ అవుతాయి. సో కొంతమందికి అయితే కంటిన్యూ అవుతాయండి, లైఫ్ లాంగ్ ఉంటాయి. అలాగే థైరాయిడ్ కూడా అండి. థైరాయిడ్ కూడా ఖచ్చితంగా కొంచెం లెవెల్స్ అనేది చూపిస్తుంది. కొంతమందికి బార్డర్లో ఉంటాయి, ఇంకొంతమందికి కొంచెం బార్డర్ దాటి ఉంటుంది. సో మీరు రెగ్యులర్గా వాటికి సంబంధించిన ట్యాబ్లెట్స్ తీసుకుంటే మీకు మీ బేబీకి ఏ ఇబ్బంది ఉండదండి. అలాగే కొంతమందికి బ్రష్ చేసేటప్పుడు చిగుళ్ళ నుంచి రక్తం కూడా వస్తుందండి. ఒకటండి, బేబీ వెయిట్ అనేది పెరుగుతూ ఉంది కాబట్టి మీకు బ్యాక్ పెయిన్ కూడా వస్తుందండి. మొత్తం మీకు స్టమక్ మీదనే వెయిట్ ఉంటుంది కాబట్టి బేబీ వెయిట్ అంతా మీరు స్టమక్ మీద మోస్తూ ఉంటారు కాబట్టి బ్యాక్ పెయిన్ కూడా వస్తుందండి. అలాగే కొంచెం వీక్గా ఉంటారు కాబట్టి కాళ్ళు గుంజడం, చేతుల నొప్పులు అవి కూడా వస్తూ ఉంటాయి.
అలాగే ఈ టైంలో కొంతమందికి నిద్ర కూడా సరిగ్గా రాదండి. మీకు ఆ నొప్పుల వల్ల కావచ్చు, బేబీ మూమెంట్స్ వల్ల కావచ్చు, మీకు పొట్ట బరువుగా ఉండడం వల్ల కావచ్చు, ఏదైనా కానీ కొంతమందికి సరిగ్గా నిద్ర కూడా పట్టదండి. సో ఈ టైంలో మన బాడీ డెలికేట్గా ఉంటుందండి. సో మన బాడీకి ఏదైనా సరే చిన్న అన్ఈజీగా అనిపించినా వెంటనే రియాక్ట్ అవుతుంది. సో ఇదండి, మీకు ఏదైనా సరే ఇది సెవెంత్ మంత్లో ఉండే symptoms అండి. సో మీకు ఏదైనా ఈ ఇప్పుడు నేను చెప్పిన వాటిలో ఏదైనా లక్షణాలు ఉంటే మీకు కంగారు పడకండి. కాకపోతే మీరు డాక్టర్ చెకప్కి వెళ్ళినప్పుడు డాక్టర్కి చెప్పి ఏమైనా సరే సజెషన్స్ తీసుకోండి. ఇంకోటి సెవెంత్ మంత్ స్టార్ట్ అయింది కాబట్టి చిన్న చిన్న ఎక్సర్సైజ్లు అవి కూడా చేయొచ్చండి. సో స్క్వాట్స్, అలాగే బటర్ఫ్లై ఎక్సర్సైజ్ అని చిన్న చిన్నవి ఉంటాయండి. నార్మల్ డెలివరీ అవ్వడానికి ఇవి చాలా యూజ్ అవుతాయి. సో ఇదండి నా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీలో ఎవరైనా సరే మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్ ఎవరైనా సెవెంత్ మంత్లో ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకి కూడా యూజ్ అవ్వచ్చు. So thank you for watching అండి. Please supporting ours. Thank you.